నమస్తే, welcome to Sakshi exclusive. కుల వ్యవస్థ ప్రపంచంలో ఏ దేశంలోనూ లేని ట్యాగ్ భారత్కు మాత్రమే సొంతం. ఇంకా చెప్పాలి అంటే భారత్లో ఓ వ్యక్తి పుట్టగానే అతనికి కులం అనే ట్యాగ్ని తగిలించేస్తారు. కన్ను తెరిస్తే కులం, కన్ను మూస్తే కులం, జీవితమంతా కులం కులం కులం. ఆ కులమే ఇప్పుడు రాజకీయాలకు మూలాధారమైంది. ముఖ్యంగా Bihar లాంటి కడు పేద రాష్ట్రాల్లో రాజకీయాలను సైతం కులం మాత్రమే శాసిస్తోంది. Bihar వెనుకబాటుకు కారణం నిరుద్యోగితో పరిశ్రమల లేమి కారణం కాదు. కేవలం కుల రాజకీయాలే ఆ రాష్ట్ర పరిస్థితికి కారణమనేది నిర్వివాదాంశం. ప్రజలు కులాల వారీగా చీలిపోవడమే ఆ రాష్ట్ర ఆర్థిక దుస్థితికి కారణం. ధనమేరా అన్నిటికీ మూలమని ఓ సినీ కవి అన్నాడు. Bihar లో మాత్రం కులమేరా అన్నిటికీ మూలమనే పరిస్థితులున్నాయి. ఇంకా చెప్పాలంటే కులగణన పేరుతో సర్వే నిర్వహించి చూపించిన తొట్ట తొలి రాష్ట్రం కూడా Bihar ఏ. ఇక్కడ ప్రజలు కులం పేరుతో విడిపోతారు. రాజకీయ నాయకులు ఆ కారణాన్ని ఓటు బ్యాంకుగా మలచుకుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే Bihar లో కులం అనేది ఒక పదం కాదు, ప్రజల మధ్య గోడ. ఈ కులం ట్యాగ్ కొందరికి అదృష్టాన్ని తెచ్చిపెడితే మరికొందరికి అవకాశాలను మూసివేస్తోంది. ఒక్క Bihar ఏ కాదు, ముంబై, ఢిల్లీ లాంటి మహానగరాల్లోనూ ఈ అడ్డుగోడ విస్పష్టంగా కనిపిస్తోంది. అయితే భారతదేశంలో కుల రాజకీయాలు అత్యంత ప్రభావం చూపే రాష్ట్రం మాత్రం Bihar అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక 2023లో Bihar కులగణన తర్వాత షాకింగ్ విషయాలు వెలుగులోకొచ్చాయి. ఆ రాష్ట్ర జనాభా 13 కోట్లయితే వీరిలో అత్యంత వెనుకబడిన వర్గాలు అంటే ఈబీసీ 36%, ఇతర వెనుకబడిన వర్గాలు 27%, ఎస్సీ ఎస్టీలు 19%, ముస్లింలు 17%, అగ్రవర్ణాలుగా ఉన్న బ్రాహ్మణులు, రాజ్పూతులు, భూమిహార్లు, బనియాలు 15% ఉన్నట్లు తేలింది. ఇంకా క్లుప్తంగా చెప్పాలంటే Bihar లో ప్రతి 10 మంది ఓటర్లలో 8 మంది చారిత్రకంగా వెనుకబడిన వర్గాలకు చెందినవారే. ఇప్పుడు ఊహించండి, కులం ఓ బలమైన గోడగా ఉన్న Bihar లో ఎన్నికలు ఎలా ఉంటాయో. అక్కడ ఏ రాజకీయ పార్టీ అయినా నాయకుడైనా కులం అనే పజిల్ని అర్థం చేసుకోకపోతే విజయం సాధించడం అసాధ్యమే. అందుకే Bihar లో ప్రతి ప్రసంగం, ప్రతి కూటమి, రాజకీయ నాయకులిచ్చే ప్రతి టికెట్ కుల సమీకరణాల చుట్టే తిరుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. Bihar లో ఓబీసీలంతా కలిసికట్టుగా ఉన్నారా? ఈ ప్రశ్నకు ఇదమిత్తంగా కూడా అవునని సమాధానం చెప్పలేం. ఈబీసీల్లోనే 125 వేర్వేరు సమూహాలున్నాయి. దళితులు పాస్వాన్, మునహార్, చమార్లుగా చీలిపోయారు. ఓబీసీలు కూడా యాదవ, కుర్మి, కోయిరి, ఈబీసీలుగా విడిపోయారు. అయితే వీరంతా వేర్వేరు రాజకీయ పార్టీలకు ఓటు బ్యాంకుగా మారిపోయారు. Bihar లో కులాలంటే దక్షిణాది రాష్ట్రాల్లో మాదిరిగా సామాజిక గుర్తింపు కాదు, రాజకీయ ఆయుధం మాత్రమే. ఎన్నికల్లో అభ్యర్థి ఎవరు, ఎవరు గెలవాలి, ఎవరిని ఓడించాలి అన్నదాన్ని కూడా ఇక్కడ కులమే నిర్ణయిస్తుంది. ఇక్కడ ప్రతి ఎన్నిక, ప్రతి కూటమి, ప్రతి నినాదం కుల గణాంకాలపైనే ఆధారపడి ఉంటుంది.
ఇతర రాష్ట్రాల్లో ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనే ప్రశ్న ఉత్పన్నమైతే బీహార్లో మాత్రం ఈ ప్రభుత్వం ఏ కులానికి చెందింది అనే ప్రశ్నే వినిపిస్తుంది. భారత్లో ప్రజాస్వామ్యం ఫరిడవిల్లుతున్న ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్యానికి మన దేశం కేంద్ర బిందువైనా బీహార్లో మాత్రం కులమే అత్యంత శక్తివంతమైన రాజకీయ పార్టీగా ఉంది. Bihar కుల వ్యవస్థను, కులాధిపత్యాన్ని అర్థం చేసుకోవాలి అంటే 90వ దశకానికి, అంటే Mandal Commission యుగానికి వెళ్లాల్సిందే. అప్పటి ప్రధాని విపి సింగ్ Mandal Commission సిఫార్సులను అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆ ఒక్క నిర్ణయంతో భారత రాజకీయాల DNA మారిపోయినట్లయింది. వెనుకబడిన వర్గాల కోసం ప్రభుత్వం రిజర్వేషన్లను ప్రకటించగానే ఓ విప్లవానికి కేంద్ర బిందువుగా Bihar మారింది. లాలూ ప్రసాద్ యాదవ్ అణగారిన వర్గాల స్వరంగా ఎదిగారు. ఆయన తన రాజకీయ సామ్రాజ్యాన్ని MY సమీకరణం అంటే ముస్లింలు, యాదవులతో నిర్మించారు. ఆ తర్వాత నితీష్ కుమార్ వచ్చారు. ఆయన కుర్మీలు, ఇతర అత్యంత వెనుకబడిన వర్గాల తరపున మాట్లాడారు. 2023లో కులగణన చేయించింది కూడా నితీష్ సర్కారే. కేంద్రం కులగణను వ్యతిరేకిస్తే ఆయన స్వతంత్రంగా సర్వే నిర్వహించారు. దాంతో బీహార్లో కుల గుర్తింపుల యుద్ధం మరింతగా ముదిరింది. బీహార్లో రాజకీయ పార్టీలు కులాల వారీగా ఉన్నాయి. కులగణనతో వచ్చిన లెక్కల ప్రకారం Bihar ఎన్నికల్లో ఎవరూ ఏ పార్టీ ఒంటరిగా గెలిచే పరిస్థితి లేదు. అభ్యర్థి ఎంపిక ప్రక్రియ కూడా కుల సమీకరణాలతో ముడిపడి ఉంటుంది. రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ యాదవులు, ముస్లిం ఓటు బ్యాంకుతో ముందుకు వెళుతోంది. జనతాదళ్ యు కుర్మీలు, ఈబీసీలపై ఆధారపడుతోంది. బీజేపీ అయితే అగ్రవర్ణాలు, పట్టణ ప్రాంతాల్లోని హిందువులపై ఆధారపడి ఉంది. అంటే దేశంలోని ఇతర రాష్ట్రాల్లో పరిస్థితులు ఎలా ఉన్నా బీహార్లో మాత్రం రాజకీయ పార్టీలు సిద్ధాంతాలను కాకుండా కులాలను నమ్ముకుంటాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎన్నికల విశ్లేషకులు కూడా చాలా నియోజకవర్గాల్లో అభ్యర్థి కులాన్ని బట్టి గెలుపోటములను విశ్లేషిస్తారు. అంటే ఓటర్లు కూడా కులం ఆధారంగానే ఓట్లు వేస్తారే తప్ప పార్టీల సిద్ధాంతాలను బట్టి కాదని స్పష్టమవుతోంది. అంటే గ్రామంలో పరిస్థితులు, బడుల్లో టీచర్ల నియామకాలు, భూ వివాదాల పరిష్కారం వంటి అంశాలు కాకుండా తమ కులస్తుడు ఎమ్మెల్యే అయితే తమ మాట వింటాడు అనే భావన ఓటర్లలో బలంగా నాటుకుపోయింది. బీహార్లో రాజకీయ నాయకులు, పార్టీలు నియోజకవర్గాల వారీగా కులాల మ్యాప్ను అధ్యయనం చేయడం పరిపాటిగా మారింది. ఏ కులం వారు ఎక్కువగా ఓటు హక్కును వినియోగించుకుంటారు, ఏ అభ్యర్థి అయితే ఆధిపత్యాన్ని నిలబెట్టుకోగలడు అనే లెక్కలను సమతుల్యంగా ఉండేలా చూసుకుంటూ కూటములు కట్టడం ఆనవాయితీగా మారింది. ఈ విషయంలో కాస్త తెలివిగా ఆలోచించే నితీష్ కుమార్ తరచూ కూటములను మార్చడం వెనుక కుల సమీకరణాలే ఉన్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే అయినా అయితే ఆర్జేడీ లేదా బీజేపీ అన్నట్లుగా మిత్రపక్షాలను మార్చేస్తూ ఉంటారు.
అంటే బీహార్లో సిద్ధాంతాలను కాకుండా కుల సమీకరణాలను నమ్ముకోవాలనే విషయాన్ని ఆయన చక్కగా వంటబట్టించుకున్నారు. ప్రస్తుత ఎన్నికల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో అభ్యర్థుల ఎంపిక కుల గణాంకాల చుట్టే తిరుగుతుండడం గమనార్హం. అంటే అభ్యర్థి ప్రజాసేవకుడా, ప్రజలకు మంచి సేవ చేస్తూ పాలనను అందిస్తాడా అనే విషయాన్ని పక్కన పెట్టి అతని కులమేది అనేదే అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తోంది. ఈ కుల రాజకీయాల వ్యవహారం కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం తగ్గుతున్నట్లు విశ్లేషకులు చెబుతున్నారు. ముఖ్యంగా పట్నా, గయా, ముజఫర్పూర్ వంటి పట్టణాల్లో కొత్త ఓటర్లు తమ పంధాను మార్చుకున్నట్లు వివరిస్తున్నారు. ఈ నియోజకవర్గాల్లో అక్షరాస్యత పెరగడం, యువ ఓటర్లు Bihar వెలుపల చదువుకున్నవారు కావడం లాంటి అంశాలను ప్రస్తావిస్తున్నారు. ఈ నియోజకవర్గాల్లో 40% యువత ఉద్యోగాలు, ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లడం కూడా ఈ మార్పునకు కారణమంటున్నారు. ఢిల్లీలో, తమిళనాడులో రోజువారీ కూలీలుగా, ముంబైలో రిక్షావాలాలుగా, సూరత్లోని కర్మాగారాల్లో కార్మికులుగా పనిచేస్తున్న యువత మార్పును కోరుకుంటోందని స్పష్టమవుతున్నట్లు చెబుతున్నారు. అయితే Bihar వెలుపల ఉన్నంతకాలం వారు కుల చట్టం నుంచి బయట ఉన్నా తిరిగి రాష్ట్రానికొచ్చేసరికి వెనక్కి వెళ్లే ప్రమాదం కూడా ఉందనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అదే జరిగితే కులం అనేది Bihar వెలుపల అదృశ్యమైనా రాష్ట్రంలోకి వచ్చేసరికి తిరిగి పుంజుకుంటుంది అన్నట్లే. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ వర్గం ఇప్పుడు కులాలుగా విడిపోతుందా, సిద్ధాంతాలకు లోబడి ఓట్లు వేస్తుందా అనేవి మిలియన్ డాలర్ల ప్రశ్నలుగా మారాయి. Bihar మహిళలు మాత్రం కులం విషయంలో వ్యతిరేకంగా ఉన్నట్లు తాజా పరిణామాలు, గత ఎన్నికల గణాంకాలు చెబుతున్నాయి. నితీష్ కుమార్ సర్కారు పంచాయతీల్లో మహిళలకు రిజర్వేషన్లు ఇచ్చింది, మద్య నిషేధాన్ని అమలు చేసింది. దీని ఫలితంగా మహిళలు మాత్రం స్వతంత్రంగా ఓటు వేస్తున్నట్లు తెలుస్తోంది. పురుషుల కంటే మహిళల ఓటింగ్ శాతం ఎక్కువగా ఉండడంతో ఈసారి మార్పు కనిపించే అవకాశాలుంటాయని విశ్లేషకులు భావిస్తున్నారు. 2020 ఎన్నికల్లోనూ మహిళల ఓటింగ్ 60% దాటింది. ముఖ్యంగా మహిళా ఓటర్లు కులం కోసం కాకుండా భద్రత, విద్య, సమాజంలో గౌరవం కల్పించే అభ్యర్థుల వైపే మొగ్గు చూపుతున్నారు. ఈ ఎన్నికల్లో కూడా Bihar ఓటర్లు కులాల వలయంలో చిక్కుకుని ఓటు హక్కును వినియోగించుకుంటారా? అభివృద్ధి గురించి ఆలోచిస్తారా? విద్యావంతులు, యువత, మహిళలు, వలస కార్మికులు మార్పును తీసుకొస్తారా? ఈవీఎం బటన్ నొక్కడానికి ముందు ఒక ఆలోచన, నొక్కేటప్పుడు కులం ఆలోచనతో మళ్లీ వెనక్కి వెళతారా? కుల రాజకీయాలకు కేంద్ర బిందువు అని Bihar కు ఉన్న అపవాదును తొలగిస్తారా? ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు ఆగాల్సిందే. దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో రాయండి. ఈ వీడియో మీకు సమాచారాత్మకంగా అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. This is Aruna signing off.